ఇద్దరు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. ఒక వ్యక్తి పరిసయ్యుడు, మరొక వ్యక్తి సుంకరి. ఇద్దరు ఆధ్యాత్మిక చింతన కలిగిన వారు. ఎందుకంటే ఇద్దరు చర్చికి వెళ్ళారంట. చూడండి, మనం అనుకుంటాం చర్చికి రావడమే చాలా గొప్ప అని. వచ్చారు ఇద్దరు, ఇద్దరు ప్రార్థన కూడా చేస్తున్నారు. అంటే ఇంకెంత గొప్ప అండి. చూడండి, మన దృష్టిలో మందిరానికి రావడమే గొప్ప. ఇక మందిరానికి వచ్చి ప్రార్థన చేసామంటే మనం భక్తులు అనే ఒక కేటగిరీ ఉంటుంది కదా, అందులో వేసేసుకుంటాం అనమాట మనల్ని. We think that is enough, that is adequate. దేవుణ్ణి మెప్పించడానికి, దేవునికి ఇష్టమైన భక్తి నేను చేస్తున్నాను అనడానికి మందిరానికి వెళ్ళడం, ప్రార్థన చేయడం, ఇవి రెండు నేను చేస్తే చాలు అనుకుంటాం. కానీ దేవుడు మెచ్చే భక్తి కేవలం మందిరానికి వచ్చి ప్రార్థన చేయడంతో పరిమితం అవ్వడం లేదు. ఇంకొక మెట్టు మనం ఎక్కాలంట. ఆ మెట్టు ఏంటో ఈ ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉన్న వ్యత్యాసం చూస్తే మనకు అర్థమవుతుంది. పరిసయ్యుడు, సుంకరి ఇద్దరూ దేవాలయానికి వచ్చారు, ఇద్దరూ ప్రార్థన చేయడానికి మోకరించారు. అయితే పరిసయ్యుడు చేస్తున్న ప్రార్థన ఎలా ఉందంటే, చోరులు, అన్యాయస్తులు, వ్యభిచారులైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలె అయినను నేను ఉండనందుకు. వాళ్లతో వీళ్లతో తన్ను తాను పోల్చుకుంటూ వారికంటే తాను నీతిమంతుడుగా ఉన్నాడని తాను గొప్పగా ఫీల్ అవుతున్నాడు. అర్థమవుతుందండి? చాలాసార్లు మనం దేవుని మందిరానికి వచ్చి దేవుడు మనం ఈ రెండే చూసుకోవాలి, కానీ వాళ్ళని వీళ్ళని ముందోళ్ళని వెనకోళ్ళని ప్రక్కన కూర్చున్న వారిని అందరి కోసం ఆలోచన చేస్తూ ఉంటాం. ఎవరైనా బాగా గట్టిగా మేకప్ వేసుకొని వచ్చారనుకోండి, అమ్మో ఆమెకి లోకాశలు చాలా ఎక్కువ, ఈవిడ మాత్రం వెళ్ళదండి పరలోకానికి. ఎవరైనా బాగా దిగేసుకొని వచ్చారనుకోండి, నగలు అంటే ఊరికే చెప్తున్నాను, బాగా అమ్మో ఈమెకి ధనాశ, లేకపోతే నగలంటే ఎంత ఆశ, ఆమెకంటే నేను చాలా నీతిమంతురాలు, నేను చూడు ఎంత సింపుల్గా ఉన్నాను అని కొన్నిసార్లు వారితో వీరితో పోల్చుకొని మనం ఏదో భక్తి పరులమని సంతృప్తి పడిపోతూ ఉంటాం. ఈ వ్యక్తి అదే పని చేస్తున్నాడు. పరిసయ్యుడు నేను చోరుల వలె లేను, దొంగల వలె లేను, లేకపోతే వ్యభిచారుల వలె, అన్యాయస్తుల వలె లేను, ఈ సుంకర్లాగా కూడా లేను, నేను చాలా భక్తిలో చాలా ఉన్నతమైన మెట్టులో ఉన్నానని తన గూర్చి తాను తలంచుకొంచున్నాడు. 12వ వచనం, వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించున్నానని. దేవుడు మెచ్చేవి ఇంకో 2 కూడా చేస్తున్నాడంట. చూడండి, ఆల్మోస్ట్ దేవుడు మెచ్చేవన్నీ చేస్తున్నాడు, కానీ ఏదో మిస్ అవుతుంది. మందిరానికి వచ్చాడు. దేవుని మందిరానికి రావడం అంటే భక్తి లేకపోతే, విశ్వాసం రాకపోతే దేవుని కోసం అంత సమయం కేటాయించి అంత శ్రమ తీసుకొని మందిరానికి రాడు కదండి. మందిరానికి వచ్చాడు, ఆ తర్వాత ప్రార్థన చేయడానికి కూడా మోకరించాడు, సమయం తీసుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో సంభాషణ చేయాలి అనే ఆశ కూడా ఉంది. కానీ అతను చేసిన ప్రార్థన మాత్రం సరిగ్గా లేదు.
అతని యొక్క యాటిట్యూడ్ మాత్రం సరిగ్గా లేదు, అతని యొక్క హృదయ స్థితి మాత్రం సరిగ్గా లేదు. మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారేమో కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఇతను అనుకుంటున్నాడు, దేవా నేను నా ప్రతి నెల జీతంలో 10వ వంతు నీకు ఇస్తున్నాను, నా దశమ భాగం నీకు ఇస్తున్నాను, కడుపు కూడా కాల్చుకొని మరీ నేను ఉపవాసం చేస్తున్నాను. అంటే సింపుల్గా చెప్పాలంటే నన్ను నువ్వు ఇంకా అంగీకరించాల్సిందే, నన్ను నువ్వు మెచ్చుకోవాల్సిందే, నన్ను నువ్వు ఆశీర్వదించేయాల్సిందే, ఎందుకంటే నువ్వు కోరుకున్నవన్నీ నేను చేసేస్తున్నాను కదా అని అన్నట్లుగా ఆ పరిసయ్యుని యొక్క ప్రార్థన మనకు కనబడుతుంది. చాలాసార్లు మనం చేసేవన్నీ దేవుణ్ణి మెప్పించడానికి సరిపోతాయని మనం అనుకుంటుంటాం. ఎందుకంటే చూడండి, ఎవరి పిల్లలు వాళ్ళకి గొప్ప అంట, అవునా కదా? ఎవరి పిల్లలు వాళ్ళకి గొప్ప, ఎవరి బ్రతుకు వారికి గొప్ప, ఎవరి భక్తి వారికి గొప్ప అన్నట్లుగా ఉంటుంది చాలాసార్లు మన యొక్క ఆలోచన విధానం. అయితే ఆ తర్వాత ఆ వ్యక్తి ప్రక్కన లేక ఆ వ్యక్తితో పాటే అదే సమయంలో దేవుని మందిరంలోకి వచ్చిన మరి ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. అతని ప్రార్థన ఎలా ఉందంటే 13వ వచనం, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులు ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. సుంకరి ఒక గొప్పగానో ఒక డంబంగానో నేను దేవుడు మెచ్చే భక్తంతా చేస్తున్నాననే యాటిట్యూడ్తో రాలేదు. కానీ సుంకరిలో ఉన్న యాటిట్యూడ్ ఏంటంటే, నేను నీ సన్నిధిలోకి రావడానికి కూడా, ఆకాశం వైపు కన్నులెత్తి చూడడానికి కూడా నాకు ధైర్యము లేదయ్యా, నేను పాపిని అని ఒక ఆత్మ సంబంధమైన దీనత్వంతో దేవుని మందిరానికి వచ్చినట్లు, దేవాలయానికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారి. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది blessed are the poor in spirit అనే మాట ఉంటుంది. పువర్ ఇన్ స్పిరిట్ అంటే ఆత్మలో పేదవారని. అంటే ఏంటండి ఆత్మలో పేదవారు అంటే ఏంటి? అంటే ఈ లోక సంబంధంగా డబ్బులు లేని వారు ధన్యులా, పరలోక రాజ్యం వారిదేనా అంటే కాదు. ఆత్మలో పేదవారు లేక ఆత్మలో దీనత్వం కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే, నేను చేసే భక్తి ఎప్పుడు కూడా దేవుణ్ణి మెప్పించడానికి సరిపోదు. దేవుని కృప నాకు కావాలి, నేను పాపినే, నేను బలహీనుడనే, నేను అయోగ్యుడనే అనే తగ్గింపు ఎవరి జీవితంలో ఉంటుందో, ఆత్మ విషయమైన దీనత్వం ఎవరు కలిగి ఉంటారో వారి భక్తి దేవుడు మెచ్చే భక్తిగా ఉంటుంది. ఆ తర్వాత దేవుడు రాయించిన మాట చూడండి, 13వ వచనం, ఆ 14వ వచనం, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. దానితో అనుబంధంగానే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
ఆత్మలో దీనత్వం అనే మాట చూసాము. ఇక్కడ యేసయ్య చాలా క్లియర్గా తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపు. దేవుని దృష్టిలో ఎవరు గొప్పవారు, దేవుని దృష్టిలో ఎవరు నీతిమంతులు, దేవుని దృష్టిలో ఎవరు అప్ టు the mark, షమాష్ అని దేవుడు ఎవరిని అంటాడంటే ఆత్మలో దీనత్వము కలిగిన వారు, తమ్మును తాము తగ్గించుకొనే. నేను ఉపవాసం ఉంటున్నాను కదా, నేను దేవునికి దశంభాగం ఇస్తున్నాను కదా, నేను ప్రతి ప్రార్థనకు వస్తున్నాను కదా, కనుక నేను చాలా భక్తిపరుణ్ణి అనే భావన మనలో ఉంటే మన భక్తిని మాత్రం దేవుడు ఖచ్చితంగా మెచ్చడు. నేను ఇంకా దేవుని గురించి తెలుసుకోవాలి, నేను ఇంకా దేవునిలో ఎదగాలి, ఇంకా నేను పరిపూర్ణత వైపుగా సాగిపోవాలి, ఇంకా నా జీవితంలో దేవునికి ఇష్టం లేనివి ఏవో ఉన్నాయి, నేను సరి చేసుకోవాలి అనే భావన ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడు మాత్రమే మనము దేవుడు మెచ్చే భక్తిని మన జీవితాలలో చేయగలం. ఇక్కడ పరిసయ్యుడు శాస్త్రిని మనం గమనించినట్లయితే ఈ పరిసయ్యుడు సుంకరి, పరిసయ్యుడు చేసిన ప్రార్థనలో దేవుణ్ణి తాను చూడడం కంటే తన్ను తాను ఎక్కువ చూసుకుంటున్నాడు, తన చుట్టూ ఉన్న వారిని ఎక్కువ చూస్తున్నాడు. గమనించారండి? నన్ను ఈ చోర్ల వలె, ఈ వ్యభిచారుల వలె, లేకపోతే ఈ అన్యాయస్తుల వలె నీవు ఉంచనందుకు నీకు వందనాలు అంటున్నాడు. నిజానికి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం ఎవరిని చూడాలి? దేవునికి ప్రార్థన చేసేటప్పుడు మన కాన్సన్ట్రేషన్ ఎవరి మీద ఉండాలి? దేవుని మీద మన ధ్యాసను నిలపాలి, దేవుని మీద మన దృష్టి నిలపాలి. దేవుడు మనం అంతే. అదొక 10,000 మంది మనతో పాటు కూర్చొని ప్రార్థన చేస్తున్నా దేవుని సన్నిధిలో మనము వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నేను ఉన్నాం, ఆయనతో నేను సంభాషణ చేస్తున్నాను, నా పరలోకపు తండ్రి నా ప్రతి ప్రార్థన వింటున్నాడు, నా హృదయాన్ని చూస్తున్నాడు, నా హృదయ స్థితిని గమనిస్తున్నాడు అనే గ్రహింపుతో మనం ప్రార్థన చేయాలి తప్ప నా చుట్టూ ఉన్నవారు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, వారికంటే నేను మేలు, వారికంటే నేను ఉన్నతమైన స్థితిలో ఉన్నాను అనే భావన సరి అయినది కాదు. సో ఈ పరిసయ్యునిలో కనబడుతున్న లక్షణము, స్వభావం ఏంటంటే తాను ఇతరులను ఎక్కువ చూస్తున్నాడు, రెండవదిగా తన్ను తాను ఎక్కువ చూసుకుంటున్నాడు.